కడప జిల్లా రాజంపేట, నందలూరు మండలాల్లో 36 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నట్టు ఎస్పీ షెల్కే నచికేతన్ విశ్వనాథ్ తెలిపారు. అయితే ఐదుగురు స్మగ్లర్లను అరెస్ట్ చేసి ఒక బైకును స్వాధీనం చేసుకున్నట్లుగా చెప్పారు.
పగలు పదే 10 నిమిషాలు 8 నిమిషాలు చెమట పుట్టింది. చెమట గారి వేడి చేశాను 10 నిమిషాలు. మళ్ళీ ఇటు వచ్చేసారు. గురు, ఎలా సాధ్యం గురు?
సంబంధించి Mannur police and Nandaluru police చేసిన వర్క్ అందరికి బ్రీఫ్ చేద్దాం. ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. నిన్న, that is on 6th, Mannur police station పరిధిలో మనమే ఒక రెడ్ శాండర్ సంబంధించి రైడ్ చేయడం జరిగింది. ఒక సక్సెస్ స్టోరీ ఉంది. దీంట్లో ఒక చౌడ రవికుమార్ అని పాత ఆఫెండర్, ఇంతకు ముందే ఆయన పీడీ యాక్ట్ లో కూడా లోపల వెళ్ళి వచ్చాడు. ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది. ఇంతకు ముందే ఆయన మీద 12 రెడ్ శాండర్ సంబంధించి కేసెస్ ఉన్నాయి. పీడీ యాక్ట్ కూడా బుక్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ లో దాదాపు 361 kilograms ఈ రెడ్ శాండర్స్ సీజ్ చేయడం జరిగింది. టోటల్ 15 లాగ్స్ మనమే సీజ్ చేయడం జరిగింది. దీని మీద మనమే ఇది పాత ఆఫెండర్ ఉన్నారు, వాచ్ పెట్టి ఉన్నాము. ఆ ఇన్ఫర్మేషన్ పెట్టి ఆ యాక్టివిటీస్ మన్నూరు పోలీస్ సీజ్ చేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ లో కొంతమంది బ్యాక్వర్డ్ అండ్ ఫార్వర్డ్ లింకేజెస్ కూడా మనమే అనాలిసిస్ చేస్తూ ఉన్నాము. ఇంకా కొన్ని క్లూజ్ ఉన్నాయి దీంట్లో. ఈ లేబర్స్ ఎవరు తీసుకుని వస్తున్నారు, లేబర్స్ ఎలా తీసుకుని వస్తున్నారు, తర్వాత ఈ రెడ్ శాండర్స్ స్మగల్ కట్ చేసిన తర్వాత, స్మగల్ చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తున్నారు, దీనికి సంబంధించి ఫార్వర్డ్ లింకేజెస్, బ్యాక్వర్డ్ లింకేజెస్ మనమే వర్కౌట్ చేస్తున్నాం. దీంట్లో Mannur police under leadership of ASP గారు, సిఐ గారు ఇది మంచి పని చేశారు. దీంట్లో మనమే హెడ్ క్వార్టర్స్ లో ఉన్న red sandal task force Shankar CI గారు కూడా ఉన్నారు. వీళ్ళు కూడా అంతా head quarters, Kadapa head quarters నుంచి technical support and field support కూడా ఇచ్చారు. ఈ అంత ఏరియా మనమే ఈవెన్ డ్రోన్ పెట్రోలింగ్ చేసి కూడా అంత కామ్ చేయడం జరిగింది. ఆ కాంబింగ్ ఆపరేషన్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో చెప్పాల్సిందే, ఇప్పుడే జస్ట్ ప్రిలిమినరీ, నిన్న జరిగింది మనమే సీజ్ చేసాము, పాత అఫెండర్స్ కి మనం అరెస్ట్ చేసాము. దీంట్లో ఇంకా ఫర్దర్ క్లూజ్ ఉన్నాయి. ఈ ఇక్కడ పోతున్నాయి ఈ రెడ్ శాండర్స్, ఎవరు యాక్చువల్లీ ఎండ్ బెనిఫిషరీ ఎవరు, కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మనమే ట్రేస్ చేస్తాము, అరెస్ట్ చేస్తాము. అదే విధంగా ఈవెన్ సేమ్ నిన్నటి రోజు నందలూరు పోలీస్ పరిధిలో కూడా ఈ ఆపరేషన్, the combine operation launch చేసాము. Nandaluru police and red sandal task force ద్వారా రెడ్ హ్యాండెడ్ గా మనమే అక్కడ రెడ్ శాండర్ స్మగ్లింగ్స్ కి అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఆవుల రమి కుమార్ ఆయన మెయిన్ అక్యూజ్డ్. దీంతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు. అది కూడా ప్రెస్ నోట్స్ లో మీ అన్ని డీటెయిల్స్ వస్తాయి. ఆయన కూడా ఇంతకు ముందే 16 రెడ్ శాండర్ కేసెస్ లో ఆయన కూడా ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంతకు ముందు ఆయన మీద కూడా పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేయడం జరిగింది. పీడీ యాక్ట్ ఈ జైల్ టర్మ్ కంప్లీట్ అయ్యి వచ్చి యాక్టివ్ అయిపోయారు. టీం పెట్టుకుని ఆయన కూడా ఈ రెడ్ శాండ్ స్మగ్లింగ్ లో మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యాడు. ఆయన మీద కూడా చర్యలు తీసుకొని జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఇంకా పీడీ యాక్ట్ ఇద్దరి మీద మళ్ళా ఒకసారి పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేస్తాం. ఎందుకంటే ఒకసారి ఇనిషియేట్ చేస్తే కూడా ఈ యాక్టివిటీ వీళ్ళు మార్చలేరు. సేమ్ ఈ ఈజీ మనీ అలవాటు అయ్యి ఎంత స్మగ్లింగ్ యాక్టివిటీ చేస్తున్నారు. వీళ్ళ మీద మాక్సిమం పనిష్మెంట్ అని మన పీడీ యాక్ట్ కూడా ఇనిషియేట్ చేస్తాము. షీట్స్ ఓపెన్ ఉన్నాయి, ఈ స్మగ్లర్ షీట్స్ క్లోజ్ వాచ్, అందరి మీద క్లోజ్ వాచ్ కూడా పెడుతున్నాం. ఈ నందలూరు పరిధిలో జరిగిన ఆపరేషన్ లో 21 red sandal logs seize చేయడం జరిగింది. దాదాపు 700 కిలోగ్రామ్స్. ఈ బోత్ దాదాపు around 40 lakhs worth of property ఈ బోత్ ఆపరేషన్స్ లో ఈ రెడ్ శాండర్స్ లాగ్స్ మనమే సీజ్ చేయడం జరిగింది. వన్ మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్ దాదాపు 1 టన్ వరకు ఈ నందలూరు అండ్ మన్నూరు కంటి కలిపి 1 టన్ వరకు రెడ్ శాండర్ ఈ లాగ్స్ కడప పోలీస్ ఈరోజు సీజ్ చేశారు. అందరికి అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ red sandal operations Kadapa police intensify చేశారు. రెడ్ శాండర్ టాస్క్ ఫోర్స్ ఉంది కడపలో. ఆ టాస్క్ ఫోర్స్ కూడా చాలా యాక్టివ్ గా పనిచేస్తుంది. మనమే ఈ టెక్నాలజీ విధంగా ఈ డ్రోన్ ఆపరేషన్స్ డీప్ ఫారెస్ట్ ఏరియాలో చేస్తున్నాం. ఈ హ్యూమన్ ఇంటెలిజెన్స్, ఇక్కడ ఉన్న లోకల్ ఇంటెలిజెన్స్ తో ఈ అంతా ఆపరేషన్ చేసి సక్సెస్ తీసుకురావడం జరిగింది. సో దీంట్లో చెప్పాల్సింది అంటే రెడ్ శాండర్స్ మీద మనమే వెరీ వెరీ క్లోజ్ వాచ్ పెట్టి ఉన్నాం. చెక్ పోస్ట్ ఉన్నాయి, టాస్క్ ఫోర్స్ ఉన్నాయి, టెక్నికల్ ఇంటెలిజెన్స్ ఉన్నాయి. ఎవరైతే ఈ మిస్అడ్వాంటేజ్ చేస్తే వెంటనే మనమే పట్టుకున్నాం. ఒకసారి రెడ్ శాండర్ కేసు రిజిస్టర్ చేస్తే మాత్రమే ఆ లైఫ్ టైం దీనికి ఎఫెక్ట్ ఉంటుంది. సో నేను అప్పీల్ చేస్తాను, ఎవరైతే లోకల్ హెల్ప్ ఉంటుంది, లోకల్ హెల్ప్ చేస్తూ ఉంటారు. మీ ద్వారా వీళ్ళకి అప్పీల్ చేస్తా ఉన్నాను, ఒక్కసారి మీరు రెడ్ శాండర్ కేసెస్ లో ఏ విధంగా దీంట్లో లోకల్ సపోర్ట్ ఉండొచ్చు, ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, లేకపోతే ఫిజికల్లీ అక్కడ వెళ్ళి కటింగ్ చేసి, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ లో హెల్ప్ చేసి ఉండొచ్చు. అది ఒకసారి చేస్తే హోల్ లైఫ్ ఈ కేస్ మీకు ఫాలో చేస్తుంది, హోల్ లైఫ్ దీనికి రిపర్కషన్స్ ఉంటాయి. And police will take maximum possible strict legal action in this case. దీంట్లో పని చేసింది ఏఎస్పి గారు, ఎస్ఐ నందలూర్ ఎస్ఐ గారు, సిఐ గారు, ఒంటిమిట్ట సిఐ గారు, మన్నూరు సిఐ గారు, రెడ్ శాండర్స్ సిఐ గారు అండ్ ఆల్ టీమ్ నేను హార్టీగా కాంగ్రాచులేట్ చేస్తున్నాము. వీళ్ళకి అప్రిషియేషన్ తెలియజేస్తున్నాను. Thank you.